Hello everyone, welcome to Kathala Savvadi. ఈ వీడియోలో నేను అందమైన ముగ్గు వేస్తూ మీకు ఒక ఆసక్తికరమైన కథను షేర్ చేస్తున్నాను. అర్జున్ రఘురామ్తో చెస్ ఆడబోతూ ఉంటాడు. జగదీశ్వరి స్టార్ట్ చేయమనడంతో అర్జున్ తన కాయిన్స్ని జరపబోతూ ఉంటాడు. రఘురాము ముందు నేను స్టార్ట్ చేస్తాను అని చెప్పి తన కాయిన్స్ని జరుపుతాడు. అర్జున్ తన కింగ్ని జరపడంతో కామాక్షి అది రాజు అలా మూవ్ అవ్వదు కదా అంటుంది. శ్యామల కామాక్షితో నువ్వు ఉండవే, ఆయనకు ఆ మాత్రం తెలీదా, అన్నయ్య మీద టెస్ట్ చేయడానికి చేస్తుంటాడులే అంటూ అర్జున్తో ఏం ప్రకాష్ గారు అని అడుగుతుంది. అర్జున్ ఎగ్జాక్ట్లీ అంటూ కింగ్ని వెనక్కి జరుపుతాడు. Raghuram copy cat same setup అంటూ హార్స్ని మూవ్ చేస్తాడు. అర్జున్ గుర్రం అలా వెళ్తుందా అనుకుని ఆడకుండా తెలివిగా మాటలతో మేనేజ్ చేయాలి అనుకుంటూ, చూడండి రఘురామ్ గారు, చదరంగం అంటే రణరంగం, అంటే యుద్ధం. యుద్ధం చేసేటప్పుడు శత్రువులు ఎటువైపు నుంచైనా రావచ్చు. అందుకే మన కళ్ళెప్పుడు చుట్టూ గమనిస్తూనే ఉండాలి. కొన్నిసార్లు శత్రువులు మన రాజ్యంలోనే ఉండే అవకాశం లేకపోలేదు. వాళ్ళు చాలా డేంజర్. వాళ్ళ అడుగులు మీ వైపే పడుతున్నా లాభం మాత్రం శత్రువులకే కలుగుతుంది. కాబట్టి ఇంటి దొంగను పట్టడం అన్నింటికంటే కష్టమైన పని అంటాడు. క్రాంతి అవును వాళ్లే డేంజర్ అంటాడు. విరాట్ కరెక్టా క్రాంతి, అలాంటి వాళ్ళని మాత్రం నామరూపాలు లేకుండా చేయాలి అంటాడు. జగదీశ్వరి మీరు చెప్పండి డాక్టర్ అని అంటుంది. శ్యామల కామాక్షితో ఏం చెప్తున్నారే అంటూ ఉంటే కామాక్షి అవునవును ఏం చెప్తున్నారో నాకేమీ అర్థం కాలేదు అంటుంది. శ్యామల నీకు కుళ్ళు అని కామాక్షితో అంటుంది. అర్జున్ నిజానికి మనిషి మర్చిపోవడం జరగదు అంటాడు. ప్రతి మెమరీ మైండ్లోనే దాగుంటుంది. కొన్ని భయాల వల్ల ప్రమాదాలు సంభవిస్తాయి అన్న ముందు చూపు వల్ల మన బ్రెయిన్ కొన్నిసార్లు కొన్ని నిజాల్ని దాచేస్తుంది అని అంటూ ఉంటే శాలిని టెన్షన్ పడుతూ ఉంటుంది. రఘురామ్ అప్పుడప్పుడు నాకు కొన్ని గుర్తొస్తాయి, కానీ వెంటనే అవి బయటకు చెప్పకుండా ఏదో ఆపుతున్నట్టు అనిపిస్తుంది. లేకపోతే అప్పుడే గుర్తొచ్చి అప్పుడే మర్చిపోవడం ఎలా కుదురుతుంది? అలా అయితే నేను అన్నీ మర్చిపోవాలి కదా. కేవలం నన్ను ఎవరు కొట్టారు అన్న సంఘటన మాత్రం మర్చిపోవడం ఏమిటి అని అడుగుతాడు. జగదీశ్వరి నిజంగా ఆ విషయం తెలియడం వల్ల ప్రమాదం ఏమైనా సంభవిస్తుందా డాక్టర్ అని అడుగుతుంది. అర్జున్ అని రఘురామ్ గారి సబ్ కాన్షియస్ మైండ్ నమ్ముతుంది, అది ఆయన దాటగలిగితే ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది అంటాడు. శాలిని వీడేంటి నిజంగానే చాలా తెలివిగా ట్రీట్ చేస్తున్నాడు అనుకుంటూ లాభం లేదు వీళ్ళని డిస్టర్బ్ చేయాలి అనుకుంటుంది. అర్జున్తో డాక్టర్ గారు మీరు గేమ్ కంటిన్యూ చేయండి అని చెప్పి రఘురామ్తో మామయ్య గారు చూడండి అన్ని కాయిన్స్ ఎక్కడివక్కడే అంటూ పక్కనే ఉన్న వాటర్ని చెస్ బోర్డు మీద దొర్లిస్తుంది. రఘురాము ఏంటి శాలిని మొత్తం స్పాయిల్ చేశావు అంటాడు. శాలిని నేను చూసుకోలేదు మామయ్య గారు సారీ అంటుంది. క్రాంతి సారీ ఎందుకు, కావాలని చేయలేదు కదా అంటాడు. అర్జున్ ఈ రోజుకి చాలు అంటూ పైకి లేస్తాడు. రేపు ఇంకో థెరపీ వాడతాము, నాకు ధ్యానానికి టైం అయింది, నేను వెళ్తాను అని చెప్పి అర్జున్ వెళ్ళిపోతూ ఉంటాడు. శ్యామల ప్రకాష్ గారు మీకు ఏం కావాలన్నా నాకు చెప్పండి అంటూ అరుస్తుంది.
కామాక్షి శ్యామలను చూసి అయ్యో దేవుడా అని అనుకుంటుంది. శ్యామల శాలినితో మంచి టైంలో మంచినీళ్లు పోసావు అంటూ వెళ్ళిపోతుంది. ఇక చంద్రకళ హ్యాపీగా రూమ్ లోపలికి వస్తుంది. విరాట్ కూడా చంద్రకళ దగ్గరకు వెళ్ళి వెనక నుంచి హగ్ చేసుకుంటాడు. చంద్రకళ ఏంటి బావా పొద్దున్నే మొదలెట్టావా అని అడుగుతుంది. విరాట్ ఆగు చంద్ర, కాసేపు నన్ను ఇలాగే ఉండనివ్వు, నాకు చాలా హ్యాపీగా ఉంది అంటాడు. మనం చేస్తుంది డ్రామానే అయినా నాన్నలో ఎప్పుడూ చూడనంత ఉత్సాహం, రిలాక్సేషన్ కనిపించాయి. నాన్నకు నయమవుతుందని అమ్మ, అత్తయ్య వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఇంట్లో వాతావరణం ప్రశాంతంగా మారిపోయింది అంటాడు. చంద్రకళ అవును బావా, మామయ్యలోనూ మన ఇంట్లోనూ మార్పు రావడం నేను గమనించాను. దీనికి కారణం ఏంటో తెలుసా అంటూ నువ్వు క్రాంతి గొడవలు పడకుండా ఎప్పట్లా సంతోషంగా కలిసి ఉండడం అంటుంది. మీ మధ్య గొడవలు వచ్చిన ప్రతిసారి మామయ్య చాలా డిస్టర్బ్ అయ్యారు. ఆటోమేటిక్గా అది ఆయన హెల్త్ కండిషన్ మీద ఎఫెక్ట్ చూపిస్తూ వచ్చింది. కానీ ఇప్పుడు ఆ ప్రాబ్లం లేదు. పైగా శాలిని కూడా మామయ్య గారు నిజం బయట పెట్టలేరు అన్న కాన్ఫిడెన్స్తో ఆయన మీద అటాక్ చేయడం మానేసింది. మనం రివర్స్ డ్రామా మొదలుపెట్టినప్పటి నుంచి ఇంట్లో గొడవలు జరిగే అవకాశమే లేకుండా పోయింది. అందుకే అందరి మనసులు తేలికపడ్డాయి. ప్రశాంతంగా ఉండడం వల్ల మామయ్యలో యాక్టివ్నెస్ పెరిగింది. దాంతోపాటు అర్జున్ గారు ఇచ్చిన కాన్ఫిడెన్స్తో ఆయనలో ఉత్సాహం రెట్టింపైంది అంటుంది చంద్రకళ. విరాట్ చూసావా చంద్ర, ఇంట్లో శాలిని ఒక్క మనిషి నెగిటివ్గా ఉంటే ఇంటిల్లి పాదికి మనశ్శాంతి కరువైంది. అదే నీలాంటి పాజిటివ్ పర్సన్ ఉంటే ఇంట్లో సమస్యలు దూరమై ఫ్యామిలీ అంతా సంతోషంగా ఉంటుంది. ఇద్దరిలో ఎంత తేడా అంటాడు. క్రాంతి నన్ను నమ్మేలా మార్చుకుని శాలినికి పవర్ లేకుండా చేసినందుకే మనం ఇంత రిలాక్స్డ్గా ఉంటున్నాము. ఇక తన గురించి క్రాంతికి తెలిసేలా చేసి ఈ ఇంటి మీద తన కన్ను పడకుండా చేస్తే ఇంకెంత సంతోషంగా ఉండొచ్చు అంటాడు. చంద్రకళ ఆ అవకాశం మనకు తొందరలోనే దొరుకుతుందన్న హోప్ నాకు ఎక్కువైంది బావా. శాలిని గేమ్స్ అన్నింటికీ చెక్ పెట్టడం ఖాయం అంటుంది చంద్రకళ. ఇక శాలిని అర్జున్ గురించి ఆలోచిస్తూ ఆ డాక్టర్ నేను చెడగొట్టాలని చూసినా దాన్ని కూడా పాజిటివ్ వేలాగా కండక్ట్ చేశాడు. అసలు ఇలాంటి ట్రీట్మెంట్ ఉంటుందా అని అనుకుంటూ ఉంటుంది. క్రాంతి శాలిని దగ్గరకు వస్తాడు. నువ్వు ఆ డాక్టర్ మీద డౌట్ పడ్డావు కదా శాలిని, ఎవరూ ఏమీ చేయలేంది ఆయనేం చేయగలడన్నావు కదా, మాటలతో ఎలా ట్రీట్ చేస్తాడని కంగారు పడ్డావు కదా, కానీ నువ్వే చూసావు కదా తన టిపికల్ ట్రీట్మెంట్తో ప్రకాష్ గారు నాన్నలో మార్పు తీసుకొచ్చారు. ఈరోజు నాన్న ఎంత హుషారుగా ఉన్నారో గమనించావా అని అడుగుతాడు. శాలిని అవును క్రాంతి, మైండ్ అంతా రిఫ్రెష్ అయినట్టు ఫీల్ అవుతున్నానని చెప్పారు కదా అంటుంది. క్రాంతి నిజంగా మిరకిల్ జరగడం అంటే ఇదే ఏమో శాలిని అంటాడు. ఒక రోజులోనే ఇంత ఇంప్రూవ్మెంట్ ఉంది అంటే ఆయన చెప్పినట్టు మూడు రోజుల్లో నాన్న నార్మల్ అవుతాడని నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది. అంతా అనుకున్నట్టు జరిగితే నాన్నకు అంతా గుర్తొచ్చేస్తుంది. అప్పుడు నేరం చేసింది ఎవరన్నది ఫుల్ క్లారిటీ వచ్చేస్తుంది. ఆ మనిషికి బుద్ధి చెప్పి మనకు దూరంగా పంపించేస్తే మన ఇల్లు మళ్ళీ ప్రశాంతంగా మారుతుంది అంటాడు. శాలిని టెన్షన్ పడుతూ అవును క్రాంతి, నేను అదే ఆలోచిస్తున్నాను అంటుంది.
మామయ్య గారిలో మార్పు చూస్తుంటే నిజం బయటపడే క్షణాలు దగ్గర పడ్డట్టే అనిపిస్తుంది. అందరిలో పాజిటివ్ ఫీల్ మొదలైంది. వాళ్ళందరినీ చూస్తుంటే నువ్వు తీసుకున్న డెసిషన్ కరెక్టే అని అర్థమైంది అంటుంది. క్రాంతి, ఇక టూ డేస్ ఓపికగా ఉంటే చాలు, మన ప్రాబ్లమ్స్ అన్నీ తీరిపోతాయి శాలిని అంటాడు. శాలిని, అంత ఓపిక నాకు లేదు క్రాంతి అనుకుంటుంది. రేపే ఆ డాక్టర్ని ఇంట్లో నుంచి బయటకు పంపించేస్తాను అని అనుకుంటుంది శాలిని. ఇక అర్జున్ మేడ మీద ఉంటాడు. అంతా కరెక్ట్గా జరుగుతుంది కానీ రోజంతా ఈ గెటప్ మెయింటైన్ చేయడం కష్టంగా ఉంది అనుకుంటాడు. విరాట్, చంద్రకళ అర్జున్ దగ్గరకు వస్తారు. విరాట్, ఏంటి అర్జున్ గారు ఏం ఆలోచిస్తున్నారు? మా అత్తయ్య వస్తుందని ఎదురు చూస్తున్నారా అని అడుగుతాడు. అర్జున్, ఏంటి బ్రో మీ అత్తయ్యే నాతో ఆడుకుంటున్నారనుకుంటే మీరు కూడా ఆడుకుంటున్నారా అని అడుగుతాడు. చంద్రకళ, కానీ మీరు భలే మేనేజ్ చేస్తున్నారండి అంటుంది. పిన్నిగారినే కాదు, చెస్ గేమ్ రాకపోయినా మాటలతో మాయ చేసి సిచ్యుయేషన్ని చాలా తెలివిగా హ్యాండిల్ చేశారు అంటుంది. అర్జున్, డాక్టర్ రోల్ చేస్తున్నప్పుడు దానికి న్యాయం చేయాలి కదా అంటాడు. మీరు ఎంట్రీ ఇచ్చినప్పటి నుంచి మామయ్య గారిలో తెలియని ఎనర్జీ వచ్చింది. మీ వల్ల ఆయనలో మార్పు వస్తుందని, అన్నీ గుర్తొచ్చేస్తాయని మా వాళ్ళంతా నమ్మకంగా ఉన్నారు. కానీ శాలిని అలా జరగకుండా అడ్డుపడాలని చూస్తుంది. మిమ్మల్ని ఎలా అయినా తిరిగి పంపించేయాలనుకుంటుంది. దానికోసం రకరకాల ప్రయత్నాలు చేస్తుంది. కాబట్టి మీరు కాస్త జాగ్రత్తగా ఉండాలి అంటుంది చంద్రకళ. అర్జున్ శాలినికి ఆ ఛాన్స్ ఇవ్వకుండా తనలో టెన్షన్ పెంచడానికి రేపు ఇంకో ప్లాన్ అప్లై చేస్తాను అంటాడు. చంద్రకళ, శాలినిని తక్కువ అంచనా వేయొద్దు, ఎప్పుడు ఎలా అటాక్ చేస్తుందో తెలుసుకోలేము అంటుంది. అర్జున్, మీరేమీ వరీ అవ్వకండి చంద్రగారు, నేను జాగ్రత్తగానే ఉంటాను అంటాడు. విరాట్, ఎలా ఉంటారు? పొద్దున సగం మీసం ఊడిపోయినా తెలుసుకోకుండా డోర్ ఓపెన్ చేశారే అలాగా అని అడుగుతాడు. అర్జున్, అదేదో కంగారులో జరిగిందండి అంటాడు. విరాట్, ఆ కంగారే మీలో ఉండకూడదు అని అంటూ ఉంటే అప్పుడే అక్కడకు వచ్చిన శ్యామల, ఏంటి కంగారు అంటున్నావు అని అడుగుతుంది. చంద్రకళ, ఏం లేదు పిన్ని గారు, అర్జున్ గారితో మీరు కంగారు పడాల్సిన పనేం లేదు, ఎన్ని రోజులైనా మీరు ఇక్కడే ఉండొచ్చు అని చెప్తున్నాము అంటుంది. శ్యామల, చెప్తున్నాము అంటే మీరిద్దరూ కలిసి చెప్తున్నారా అని అడుగుతుంది. చంద్రకళ, లేదు పిన్ని గారు, ఆయన చెప్తున్నారు, నాకు కరెక్ట్ అనిపించి నేను సపోర్ట్ చేస్తున్నాను అంటుంది. మీరేమంటారు అని శ్యామలను అడుగుతుంది. శ్యామల హ్యాపీగా, ఏమంటాను, ఆయన ఇక్కడ ఉంటే మంచిదే కదా అంటుంది. అవును, వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే నువ్వేం చేస్తున్నావు ఇక్కడ అని చంద్రకళను అడుగుతుంది శ్యామల. చంద్రకళ తడబడుతూ వాటర్ బాటిల్ ఇవ్వడానికి వచ్చాను అంటుంది. శ్యామల, నేను ఇస్తాను కదా, నీకెందుకు అంత తొందర అంటుంది. విరాట్, అన్నింటిలో కలుగ చేసుకోవాలనే ఆతృత ఎక్కువ అత్తయ్యా అంటాడు.
శ్యామల అంతేనా లేక డాక్టర్ గారిని మచ్చిక చేసుకుని మా అన్నయ్యకు నయం కాకుండా చేయడానికా అని అడుగుతుంది. విరాట్ ఈ యాంగిల్లో నేను అసలు ఆలోచించలేదు అత్తయ్య అంటూ చంద్రకళతో ఏం చేస్తున్నావు ఇక్కడ, ఒక్క నిమిషం కూడా ఉండడానికి వీల్లేదు, వెళ్ళు ఇక్కడి నుంచి అంటూ కోపడతాడు. చంద్రకళ వెళ్తున్నాను బావా, నువ్వు నన్ను అపార్థం చేసుకున్నా నీ మాటకు విలువ ఇచ్చి నేను వెళ్తున్నాను అంటూ ఏడుపు నటిస్తూ వెళ్ళబోతూ శ్యామల చేతిలో ఉన్న బౌల్ చూసి పిన్నిగారు ఏంటది అని అడుగుతుంది. శ్యామల నీకు అనవసరం, నువ్వు ముందు వెళ్ళు అంటుంది. అర్జున్ వీళ్ళిద్దరూ నాకన్నా ఎక్కువగా పర్ఫామ్ చేస్తున్నారు అనుకుంటాడు. చంద్రకళ దూరంగా వెళ్ళి చూస్తూ ఉంటుంది. శ్యామల అర్జున్ దగ్గరికి వెళ్ళి ప్రకాష్ గారు మీకోసం జున్ను తీసుకొచ్చాను అంటుంది. అర్జున్ హ్యాపీగా జున్ను తీసుకుని నాకు జున్ను ఇష్టమని మీకు ఎలా తెలుసు అని అడుగుతాడు. శ్యామల నాకన్నీ అలా తెలిసిపోతాయి అంతే అంటుంది. అర్జున్ మీకు సూపర్ పవర్స్ ఉన్నాయా అని అడుగుతాడు. శ్యామల ఇష్టాలు తెలియడానికి సూపర్ పవర్స్ అక్కర్లేదు అంటుంది. విరాట్ మా అత్తయ్య మీ మనసు తెలుసుకుని నడుచుకుంటుందేంటో అంటూ ఉంటే శ్యామల ఏంట్రా అలా అంటావు ఊరుకో అంటూ సిగ్గుపడుతూ వెళ్ళిపోతుంది. విరాట్ నవ్వుకుంటూ శాలిని మా మీద పగతో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తే మా అత్తయ్య మీ మీద ఉన్న ప్రేమతో మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది కదా అంటాడు. అర్జున్ రెండు తట్టుకోలేని బ్రదర్, కష్టమే అంటాడు. ఇదంతా చూస్తూ ఉన్న చంద్రకళ నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. ఇక శాలిని ఈరోజు ఎలా అయినా డాక్టర్ని ఇక్కడి నుంచి పంపించేయాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇంట్లో వాళ్ళందరూ ఆయన్ని నమ్ముతున్నారు కాబట్టి అంత ఈజీగా ఆయన్ని వెళ్ళనివ్వరు. చాలా తెలివిగా ఆలోచించి ఎవరు ఆపకుండా ఉండేలా సిచ్యుయేషన్ క్రియేట్ చేసి ఆ డాక్టర్ ఎగ్జిట్ అయ్యేలా చేయాలి అని అనుకుంటూ ఉంటుంది. రఘురామ్ జగదీశ్వరి శాలిని దగ్గరకు వస్తారు. రఘురామ్ శాలినితో డాక్టర్ గారు రూమ్ నుంచి బయటకు వచ్చారా అని అడుగుతాడు. శాలిని రాలేదు మామయ్య గారు అంటుంది. శ్యామల కామాక్షి కూడా వస్తారు. రఘురాము పొద్దున్నే ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తా అన్నారు, ఇంతవరకు గది నుండి బయటకు రాకుండా ఏం చేస్తున్నారు అంటాడు. శ్యామల వచ్చేస్తారులే అన్నయ్య, ఎందుకంత కంగారు అంటూ ఉంటే కామాక్షి అన్నయ్యకు చెప్తున్నావు కానీ నీకు లేదా తొందర ఆ మనిషిని చూడాలని అని అడుగుతుంది. శ్యామల అయినా కొత్త చోటు కదా, సరిగా నిద్ర పడుతుందో లేదో పాపం, అతను అడ్జస్ట్ అయ్యేదాకా మనం కాస్త ఓపిక పట్టాలి అంటుంది. ఇంతలో అర్జున్ రావడంతో శ్యామల కామాక్షిని పక్కకు లాగి అర్జున్ దగ్గరకు వెళ్ళి మీకు నూరేళ్ళండి, మీ గురించి మేము ఇలా తలుచుకున్నామో లేదో అలా వచ్చేశారు అంటుంది. అర్జున్ మీరు నా ఆయుష్ని పెంచేశారన్నమాట అంటాడు. కామాక్షి మీ ఆయుష్ పెంచడమేమో కానీ మిమ్మల్ని చూసినప్పుడల్లా దీనికి హార్ట్ బీట్ పెరిగిపోతుంది అని అనుకుంటూ ఉంటుంది. అర్జున్ ఏమన్నారు అని అడుగుతాడు. శ్యామల ఏమీ లేదండి, కాఫీ కావాలో టీ కావాలో అడగమంటుంది అంతే అంటుంది. అర్జున్ ఏది వద్దు, ఆల్రెడీ నాకు చంద్రకళ ఇచ్చింది అంటాడు. శ్యామల అదొకటి అన్ని విషయాల్లో కలగజేసుకుంటుంది అని అనుకుంటుంది. జగదీశ్వరి అర్జున్తో ఇంతకీ ఈరోజు ఏ ట్రీట్మెంట్ ఇస్తున్నారు డాక్టర్ అని అడుగుతుంది. అర్జున్ చెప్తాను అంటూ రఘురామ్తో మీరు లాన్లో వెయిట్ చేయండి, నేను జగదీశ్వరి గారితో కాస్త డిస్కస్ చేయాలి అంటాడు.
రఘురామ్ అలాగే అని చెప్పి లాన్లోకి వెళ్ళిపోతాడు. అర్జున్ జగదీశ్వరితో, మామూలుగా గతంలో జరిగిన విషయాలు మర్చిపోతూ ఉంటాము, కానీ దానికి రిలేటెడ్గా ఉన్న సంఘటనలు కానీ ఆ టైంకి ముందు వెనక జరిగిన సంఘటనలు కానీ గుర్తు చేసుకుంటే మనం మర్చిపోయిన విషయాలు కూడా గుర్తొస్తాయి అని అంటూ ఉంటే కామాక్షి, నేను ఎప్పుడైనా చేయాలనుకున్న పని మర్చిపోతే అంతకుముందు ఏం చేశానో గుర్తు చేసుకుంటాను, అప్పుడు నేను చేయాలనుకున్న పని గుర్తొస్తుంది అంటుంది. అర్జున్ ఎగ్జాక్ట్లీ అంటాడు. అదే లాజిక్ ఇప్పుడు రఘురామ్ గారి విషయంలో అప్లై చేయాలి అంటాడు. అతని బ్రెయిన్లో స్టోర్ అయ్యి ఉన్న మెమరీస్ని బయటకు తీయాలి అంటే ఆయన్ని ఆ టైం జోన్లోకి తీసుకెళ్ళాలి అంటాడు. శ్యామల అంటే హిప్నటైజ్ చేస్తారా అని అడుగుతుంది. అర్జున్ ఆల్మోస్ట్ అలాగే అనుకోండి అంటాడు. జగదీశ్వరితో మీ పెళ్ళి ఎలా జరిగిందో ఆయన మర్చిపోయారని చెప్పారు కదా అని అడుగుతాడు. జగదీశ్వరి అవునండి, పిల్లలు అదంతా రీక్రియేట్ చేస్తేనే కానీ గుర్తు రాలేదు అంటుంది. అర్జున్ అలా ఆయన మర్చిపోయిన ఇంపార్టెంట్ విషయాలు ఇంకేమైనా ఉన్నాయా అని అడుగుతాడు. అన్నయ్యకు యాక్సిడెంట్ ఎవరు చేశారు అనే విషయము, ఆయనకు కదలిక వచ్చాక ఆయన మీద దాడి చేసింది ఎవరు అనే విషయము ఆయన మర్చిపోయారండి. యాక్సిడెంట్ చేసింది ఎవరో మాకు తెలుసు, కానీ అన్నయ్య మీద దాడి చేసింది ఎవరో తెలియదు, అది గుర్తు చేస్తే చాలండి, అన్ని ప్రాబ్లమ్స్ అవే తీరిపోతాయి అంటుంది. అర్జున్ శాలిని టెన్షన్ పడుతూ ఉండడం చూస్తాడు. అలాంటి మేజర్ ఇన్సిడెంట్స్ ఇప్పుడే గుర్తు చేయడం కరెక్ట్ కాదండి, ఓవర్ స్ట్రెస్కి గురైతే ప్రాబ్లం అవుతుంది, ముందు చిన్న ఇన్సిడెంట్స్ని గుర్తు చేసే ప్రయత్నం చేద్దాము, ఆయన రెస్పాన్స్ ఎలా ఉందో చెక్ చేద్దాము అంటాడు. జగదీశ్వరితో లాంగ్ బ్యాక్లో ఆయన ఏదైనా విషయాలు మర్చిపోయారా చెప్పండి అని అడుగుతాడు. జగదీశ్వరి లాంగ్ బ్యాక్లో అంటే మా విరాట్ పుట్టినప్పుడు మా ఫైనాన్షియల్ స్టేటస్ సరిగా లేదు, వాడికి ఐదు నెలల వయసప్పుడు హై ఫీవర్ వచ్చి హాస్పిటల్లో అడ్మిట్ చేశాము. ఆ టైంలో డబ్బులు అడ్జస్ట్ చేయడానికి చాలా ఇబ్బంది పడ్డాము. మొన్న ఏదో సందర్భంలో ఆ విషయం మాట్లాడితే ఆయన గుర్తులేదని చెప్పారు అంటుంది. అర్జున్ అయితే ఆ విషయమే గుర్తు చేస్తాను అంటాడు. శ్యామల నిజంగా గుర్తు చేస్తారా అని అడుగుతుంది. అర్జున్ మీరే చూస్తారు కదా పదండి అంటాడు. అర్జున్తో పాటు అందరూ రఘురాం దగ్గరకు వెళ్తూ ఉంటారు. ఇక చంద్రకళ మొక్కల కొమ్మల్ని సిజర్తో ట్రిమ్ చేస్తూ ఉంటుంది. విరాట్ మొక్కలకు నీళ్లు పడుతూ ఉంటాడు. విరాట్ చంద్రకళను చూసి చంద్రకళ దగ్గరకు వెళ్ళి నీళ్లు పోస్తూ ఉంటాడు. చంద్రకళ బావా అంటూ సిజర్తో బెదిరిస్తుంది. విరాట్ అబ్బో అంటాడు. ఇక డైనింగ్ టేబుల్ దగ్గర విరాట్, క్రాంతి, అర్జున్, జగదీశ్వరి రఘురామ్కి శ్యామల శాలిని వడ్డిస్తూ ఉంటారు. చంద్రకళ కామాక్షి చూస్తుంటారు. శ్యామల అర్జున్తో అంతేకాదు మీకు ఇష్టమైన ఇంకో స్పెషల్ ఐటెం కూడా ఉంది, ఇదిగోండి అంటూ వడ్డించబోతూ ఉంటుంది. అర్జున్ ఏంటది అని అడుగుతాడు. శ్యామల దోసకాయ పచ్చడి అంటుంది. అర్జున్ ఇది తింటే స్వర్గం కనిపించడం కాదు, నేను నిజంగానే చచ్చి స్వర్గానికి పోతాను అంటాడు. శ్యామల షాక్ అవుతూ అంత మాట అనేశారు అంటుంది. అర్జున్ నాకు దోసకాయ పడదు అంటాడు. శాలిని దోసకాయ డాక్టర్ గారి ఆరోగ్యానికి హానికరం అన్నమాట అనుకుంటూ ఈ పాయింట్ని వాడుకోవాలి అనుకుంటుంది. దోసకాయ ముక్కలు మిక్సీ జార్లో వేసి జ్యూస్ చేస్తూ ఉంటుంది. ఫుడ్ పాయిజన్ జరిగితే ఆ డాక్టరే పేషెంట్లా మారి హాస్పిటల్ పాలవుతాడు అని అనుకుంటూ ఉంటుంది శాలిని.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.